కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలంలోని ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ ఘన విజయం సాధించడంతో కట్టా త్రిమూర్తుల అధ్యక్షతన తాళ్లరేవు తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద కూటమి పార్టీ నేతలు ఆనందం వ్యక్తం చేస్తూ స్వీట్లు పంచుకుని బాణసంచా కాల్చి సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి కూటమి నాయకులు టేకుమూడి లక్ష్మణరావు, ధూళిపూడి వెంకటరమణ మాట్లాడారు. రాజశేఖర్ సుమారు 77,000 పైచిలుకు మెజార్టీతో ఘన విజయం సాధించారని ఆయనకు అభినందనలు తెలియజేశారు. అదేవిధంగా రాజశేఖర్ గెలుపు ప్రజల గెలుపుగా అభివర్ణించారు.
జరిగినటువంటి పట్టభద్రుల ఎన్నికల్లో పేరాబత్తుల రాజశేఖర్ గారు కూటమి అభ్యర్థిగా ఘన విజయం సాధించినందుకు ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండల తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేసుకున్నాం. అలాగే ఆయన విజయానికి సహకరించినటువంటి కూటమి సభ్యులు జనసేన వారు, బీజేపీ వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. ఏది ఏమైనా ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రారంభమైనప్పటి నుంచి ముగిసే వరకు కూడా ప్రతి గ్రామంలో కూడా ప్రతి కార్యకర్త నాయకుడు ఓట్లు
మరి జరిగినటువంటి ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపులో మొదటి ప్రాధాన్యత ఓటుతో మరి విజయం సాధించినటువంటి రాజశేఖర్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఎవరైతే ఈ ఉన్నత విద్యావంతులు ఉన్నారో వారందరూ తెలుగుదేశం అలాగే జనసేన బీజేపీ కూటమి అభ్యర్థికి 100కి 100% సపోర్ట్ చేసి మరి వారికి అత్యంత భారీ మెజారిటీతో గెలిపించినందుకు మరి ఎవరైతే పట్టభద్రులు ఉన్నారో వారందరికీ పార్టీ తరఫున అలాగే కూటమి తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నటువంటి
కానీ నియోజకవర్గానికి చెందినటువంటి ముద్దుబిడ్డ పేరాబత్తుల రాజశేఖర్ గారు సుమారు 77,000 మెజార్టీతో గెలవటం అన్నది మన అందరికీ కూడా చాలా ఆనందదాయకం. అలాగే మరి ఏదైతే 2023 ఎన్నికల్లో పట్టభద్రులు ఆనాటి ప్రభుత్వాన్ని కాదని తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టి మన మీద ఆశలు పెట్టాం. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు 8 నెలలు పూర్తయి 9వ నెలలో ఉన్నా కూడా మరి ఎవరైతే చదువుకున్న యువత ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వం మీద, ఈ కూటమి మీద ఉన్న నమ్మకంతో మరొకసారి అద్భుతమైన విజయాన్ని కట్టబెట్టారు. ఇది.
కొత్తల రాజశేఖర్ గారు విజయం సాధించడం వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి కూటమి అభ్యర్థులు అందరికీ, నాయకులకి అందరికీ కూడా నమస్కారాలు. ఎక్కడ అనౌన్స్ చేసినా సరే ప్రతి ఒక్కరూ కూడా జాయినింగ్లో చాలా కష్టపడ్డారు. దానికంటే ఎక్కువ పోలింగ్ చేసే వాళ్ళు కూడా చాలా కష్టపడ్డారు. బూత్ ఇన్ఛార్జీలు కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ.
గౌరవ తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే పత్రికా సోదరులందరికీ నా యొక్క నమస్కారం. మనం చూసాం ఈ ఎమ్మెల్సీ అంటే మనం మన కాన్స్టిట్యున్సీలో కానీ పార్టీ ఈ గ్రాడ్యుయేట్స్లో పోటీ పడటం కానీ గెలవడం కానీ జరగలేదు. ఇది మొట్టమొదటిసారి మనకు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి ఉభయ గోదావరి జిల్లాల్లో పట్టభద్రులు ఎమ్మెల్సీని గెలవడం.
కూటమి అభ్యర్థి కలెక్టర్ రాజశేఖరం గారు ఎమ్మెల్సీగా గెలవడం, ఆయన మంచివాడే, ఎమ్మెల్యే గారిలాగా అందరినీ అన్ని పార్టీని కలుపుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు.